అయిందమ్మా? బాగుందమ్మా?
నేనేమంటానంటే Ummi సలీం అంటే
Ummi సలీం.
పేదవాడి ఆకలి తీర్చడానికి ఒక మంచి మనసుతో అన్న క్యాంటీన్ పేరుతో కొన్ని నిత్యం ప్రతిరోజు కొన్ని లక్షల మందికి అన్నం పెడుతున్న మహానుభావుడు చంద్రబాబు నాయుడుని ఏమంటారు?
అంటే రోజు వచ్చే కూలి ఒక 500 600 అయితే ఇక్కడ భోజనానికి బయట కావాలంటే ఒక 100 రూపాయలు అవుతుంది. అదే ఇక్కడైతే ఒక 10 రూపాయలు 20 రూపాయలకి కడుపు నిండా భోజనం చేయొచ్చు.
అన్న క్యాంటీన్ అంటే 5 రూపాయలే.
క్యాంటీన్లో 5 రూపాయలు అయినా.
బైబుల్, ఖురాన్, భగవద్గీత చెప్తా ఉంది. అలాంటి మహోన్నతమైన పని, పవిత్రమైన పని అన్న క్యాంటీన్ పేరుతో నిత్యం ప్రతిరోజు ఎవ్రీడే కొన్ని లక్షల మందికి అన్నం పెడుతున్న మహానుభావుడు మన తెలుగు జాతి ముద్దుబిడ్డ, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు అని ప్రజల్లోకి వెళ్ళి చెప్తారా జగన్మోహన్ రెడ్డి గారు అని మిమ్మల్ని అడుగుతున్నా. అమ్మ, కడుపు నిండా భోజనం చేస్తున్నారమ్మా? అమ్మ రా పెద్దనా, రా రా ఉన్ని రా. భోజనం చేస్తువా? ఎంత? 5 రూపాయలతో. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఇస్తుండే లేదు. ఈరోజు ఎవరు ఇస్తున్నారు? చంద్రబాబు నాయుడు పుణ్యాత్ముడు ఇస్తున్నాడు. ఈరోజు ఎవ్రీ డే కొన్ని లక్షల మందికి అన్నం పెడుతున్న మహానుభావుడు మన తెలుగు జాతి ముద్దుబిడ్డ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు.